Hi, hello, నమస్తే. This is Shravani. Welcome to Krunch T V. ఈయన అందరికీ సుపరిచితులు, ప్రముఖ జ్యోతిష్య పండితులు, శిక్షణా నిపుణులు nanaji patnaik గారు మనతో ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, మనకున్న డౌట్స్ అన్ని ఆయనతో అడిగి కనుక్కుందామా? నమస్తే గురూజీ, ఎలా ఉన్నారు?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నానమ్మ నేను.
గురూజీ, స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి.
యా
ఇక తల్లిదండ్రులు హడావుడి అనేది పెరిగిపోయింది.
యా యా
పిల్లలు, బుక్స్, స్కూలు, ఈ స్కూల్ మంచిది, ఆ స్కూల్ మంచిది కాదు. చాలామంది పిల్లలు ఏంటంటే ఈ స్కూల్ బాగాలేదు, నెక్స్ట్ ఇయర్ మార్చేద్దాము, మా అబ్బాయి అస్సలు చదవట్లేదండి, ఏం చేయమంటారు, ట్యూషన్స్ పెడుతున్నాం, ఇలాంటి క్వశ్చన్స్ వస్తూనే ఉన్నాయి.
యా
అసలు పిల్లలు ఏం చెయ్యాలి, ఎలా చేస్తే వాళ్ళు ఆ మెరుగైన స్టడీలోకి వెళ్ళిపోతారు?
తప్పకుండా అమ్మా. ఇక్కడ మనం మొత్తం మూడు రకాల జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలు అద్భుతంగా చదువుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
ఇది నేను కొన్ని వందల వేల మందికి చెప్పినటువంటి సూత్రము. అది నేను ప్రాక్టికల్గా కూడా నేను చూశాను, కావాలని నాకు నేనుగా కూడా ప్రయోగం చేసుకుని చూశాను. ఏంటంటే పాయింట్ నెంబర్ వన్, అసలు పిల్లలు ఎందుకు చదవరు అంటే మనం అందరం ఏమనుకుంటామంటే టీచర్ సరిగా చెప్పట్లేదు, లేకపోతే ఈ అబ్బాయి శ్రద్ధ చూపించట్లేదు.
అవును.
అది కూడా కొంతవరకు నిజం ఉంటుంది, పిల్లలు శ్రద్ధ చూపించకపోవడము లేదా టీచర్ వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పకపోవడము అనుకుంటాం. కానీ మరి వేరే వాళ్ళకి అర్థమవుతుంది. అదే టీచర్ ఒక యాభై మంది స్టూడెంట్స్కి చెప్తే అందులో మిగతా మిగతా అక్కడ కూర్చున్న వాళ్ళు వాళ్ళు మంచి మెరిట్ సంపాదిస్తున్నారు. అలా అయితే టీచర్ చెప్పడం సరిగా రాకపోతే మిగతా వాళ్ళందరికీ కూడా రాకూడదుగా, మరి ఎందుకు వస్తుంది అంటే వీళ్ళు క్యాప్చర్ చేసుకునేవాళ్ళు సరిగ్గా క్యాప్చర్ చేసుకోవట్లేదు. దానికి కారణం ఏమని చెప్తుంది జ్యోతిష్ శాస్త్రము అంటే నాలుగవ స్థానము తొమ్మిదవ స్థానము ముఖ్యంగా చూసుకోవాలి. అంటే జన్మజాతకంలో ఫోర్త్ లార్డ్ ఎలా ఉన్నాడు, అలాగే నైన్త్ లార్డ్ ఎలా ఉన్నాడు.
ఓకే.
వీళ్ళు పాడైతే వీళ్ళకి విద్య మీద ఫోకస్ తగ్గిపోతుంది. ఫోర్త్ అంటే విద్యాస్థానం జ్యోతిష్ శాస్త్రంలో.
ఓకే.
ఇది పాడైంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు కారు ఉందమ్మా, నాలుగు టైర్లు ఒక ఒక టైర్లో గాలి పోయింది, కారు ముందుకెళ్తుందా? వెళ్ళదు, ఖచ్చితంగా వెళ్ళదు మీరు అన్నట్టుగా.
ఖచ్చితంగా వెళ్ళదు.
ఎందుకు? అది ఎయిర్ పోయింది, ముందు కదలడానికి సహకరించదు. అలాగే జన్మజాతకంలో ఫోర్త్ లార్డ్ పాడయ్యాడు, ఆ మహాదశ వచ్చింది, గోచారం అలా వచ్చింది, వెంటనే వీళ్ళ ఫోకస్ అంతా కూడా చదువు మీద ఉంటుంది. ఎప్పుడైతే పిల్లవాడు ఫోకస్ చేయట్లేదో చదవలేడు, సింపుల్. అందరికీ ఒకే తెలివితేటలు ఉంటాయి, ఇవన్నీ నిజమే, తెలివితేటలు ఉంటాయి, కానీ దీని మీద తెలివితేటలు పెట్టలేడు. ఏదైతే బాగుంటుందో, ఇప్పుడు ఎగ్జాంపుల్ కాలేజీలో ఒక పిల్లడో అమ్మాయి అబ్బాయి జాయిన్ అయ్యారు, వాళ్ళకప్పుడు ఫోర్త్ హౌస్ కాకుండా ఫిఫ్త్ హౌస్ యాక్టివేషన్లో ఉంది. ఫిఫ్త్ హౌస్ అంటే ఏంటి? లవ్ అఫైర్, లేదా ఒక క్రియేటివిటీ, ఒక డ్యాన్స్, ఒక మ్యూజిక్, ఒక పాటలు పాడడం, ఇటువైపు వెళ్ళిపోతుంటుంది వాళ్ళ ఆలోచన దీని మీద కంటే కూడా.
ఓకే.
కొంతమందికి రెండూ వస్తాయి, అంటే ఒక పక్క మ్యూజిక్ చేస్తారు, ఒక పక్క చదువుతారు కూడా. అలా ఏంటంటే మనం ఒక జన్మజాతకం తీసుకొని పిల్లవాడు అసలు ఎందుకు చదవట్లేదు, ఏ గ్రహం అనుగ్రహం లేకపోవడం వల్ల జరగట్లేదు అంటే, ఈ గ్రహం ఎందుకు అనుగ్రహం ఉండదంటే పాస్ట్ లైఫ్లో నువ్వు ఎవరైనా చదువుతా అన్నప్పుడు నువ్వు సహకరిస్తే నీ ప్లానెట్ ఫోర్త్ హౌస్ బాగుంటుంది, నువ్వు వాళ్ళని ఇబ్బంది పెడితే నీ ఫోర్త్ హౌస్ పాడవుతుంది సింపుల్గా.
ఓకే.
తల్లిని దూషించినా ఫోర్త్ హౌస్ పాడవుతుంది.
అంటే తల్లిదండ్రుల మీద దూషణగా ఒక రకంగా పాస్ట్ లైఫ్లో ఉన్నాడు, నాలుగో స్థానం పాడైపోతుంది. అలాగే మీరు అందుకే గమనించండి, ఏ ఇంట్లో అయినా పిల్లలు ఫస్ట్ ర్యాంక్లో వస్తారంటే దానిలో తల్లి పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. తల్లి పాత్ర బాగుంది ఖచ్చితంగా పిల్లలు చదువుతారు. తల్లి బాగా ఫీడ్ చేస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా తల్లి మాటే వింటూ వస్తాడు పిల్లవాడు. మీరు గమనించండి, అమ్మ అమ్మ ఏం చెప్తే అది. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి ఆ బాండింగ్ ఉంటుంది కదా, అది ఎంతమంది చెప్పినా కూడా తల్లి చెప్పిన తర్వాత ఆటోమేటిక్గా వాడికి ఇంజెక్ట్ అవుతుంది. అలా గనక తల్లి గనక బలంగా ఉంది, వీడిని ఎలాగైనా సరే చేయాలని ఏదో అంటే వాడు చేసే, అంటే ఆ పిల్లవాడు కావచ్చు, అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, వాళ్ళ పొజిషన్స్ జాగ్రత్తగా గమనించి తెలివైన తల్లి ఏం చేస్తుందంటే కరెక్ట్గా ఎక్కడ ఏ ఏ సందర్భంలో ఎలా చెప్పాలో అలా చెప్తుంది. కొంతమంది తల్లులకు ఉంటుంది కానీ వాళ్ళకి పాపం కన్వే చేయడం రాదు, పిల్లలకి ఎలా చెప్పాలనేది తెలియకపోవచ్చు. వాళ్ళకి ప్రేమ ఉంటుంది, ఇంటిని బాధ్యతగా చూసుకుంటారు, అన్నీ ఉంటాయి. కానీ కొన్నిసార్లు పిల్లల్ని హ్యాండిల్ చేయలేక, చెప్పలేక, వాళ్ళకి కన్వే చేయలేకపోతుంది. అది ఒక కోపంగా గొడవగా వెళ్ళిపోతుంది.
Yes.
కొన్నిసార్లు ఏమో అన్ని విషయాల్లో బాగుంటుంది తల్లితోని, కానీ చదువు విషయం దగ్గరికి వచ్చేసరికి మాత్రం నువ్వు నాకంతా ఇబ్బంది పెడుతున్నావు అంటాడు పిల్లడు వచ్చి. Because of అక్కడ ప్రాబ్లం వస్తుంది. అందుకని ఏం చేయాలంటే ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్, పిల్లలకి ఎవరికైనా సరే వాళ్ళ పిల్లలు బాగా చదవాలి అంటే ఆస్ట్రాలజీ పరంగా హయగ్రీవ స్తోత్రం నేర్పించండి. అది చాలా సింపుల్, చాలా ఈజీ. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఇంతే, రోజు ఒక పది నిమిషాలు చెయ్యు అని చెప్పి చెప్పాలి.
Okay.
ఇంకోటి ఏంటంటే ఇవాళ రేపు పిల్లలందరూ కూడా ఈ ఫోన్స్ మీదే పడిపోయారు, గ్యాడ్జెట్స్.
Yes.
అందుకని ఏం చేయాలంటే మీరు ఫోన్స్ అసలు పక్కన పెట్టేయండి అనవద్దు. ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ నువ్వు ఈ టైం నుంచి ఈ టైం వరకు, ఆ టైం తప్పితే వేరే టైంలో నాకు ఫోన్ కనబడడానికి వీల్లేదు అనే ఒక రూల్ పెడితే ఏమైపోతుందంటే పర్టికులర్గా క్లియర్ అయిపోతుంది. అది కూడా నన్ను అడిగితే పొద్దున్నే ఆడుకోమని చెప్పాలి, రాత్రికి ఆడుకోమని చెప్పకూడదు. ఎందుకంటే పొద్దున్న ఆడుకున్న అయిపోయింది, ఇంకా మళ్ళీ ఏమవుతుందంటే రాత్రప్పుడు నువ్వు ఆడుకోమంటే పొద్దునుంచి అదేదో తాగుబోతు అలవాటు ఉన్నోడు రాత్రికి ఎప్పుడు తాగుతానా అని ఎదురు చూస్తున్నట్టుగా వీడు కాన్సన్ట్రేషన్ అంతా రాత్రి ఎప్పుడు వద్దనే ఉంటుంది, ఎడిక్ట్ అయిపోయాడు కదా.
Yes. అవును.
మార్నింగ్ ఆడేసిన అయిపోయింది అనుకోండి, కాన్సన్ట్రేషన్ అంతా ఇంకా అక్కడికి వెళ్ళిపోతుంది,
ఓకే, అంటే ఆ నైట్ కోసం ఇంక వెయిట్ చేయడు.
వెయిట్ చేయడు, ఇంకా అయిపోతుంది అనమాట. సో నేనేమంటానంటే పిల్లలకి ఇప్పుడు మనం ఆపలేము, నువ్వు గ్యాడ్జెట్స్ ముట్టుకోకు, నువ్వు ఆడుకో అని ఆపలేము. ఎందుకంటే అది ఆపితే ఇంకో రకమైన ప్రమాదం.
అవును.
హాఫ్ అన్ అవర్ నువ్వు ఆడుకో, బట్ దీనివల్ల దీనికంటే కూడా ఫిజికల్ ఆటల వల్ల నీకు ఇది అవుతుందని మనం చెప్పగలగాలి.
ఓకే.
టైం టేబుల్ ఖచ్చితంగా ప్రిపేర్ చేసి ఇవ్వాలి. వాళ్ళని ప్రిపేర్ చేసుకోమని, నువ్వు ఎంతసేపు చదువుకుంటావు, నువ్వు ఎంతసేపు ఆడుకుంటావు, నువ్వు ఎంతసేపు ఏం చేసుకుంటావు, యాక్టివిటీస్ వాళ్ళనే ప్రిపేర్ చేసుకోమనాలి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళంతటా వాళ్ళు ప్రిపేర్ చేసుకున్న దాన్ని దాన్ని మనం సెట్ చేసి ఇవ్వగలగాలి. ఇది ఆస్ట్రాలజీ పరంగా ఫోర్త్ హౌస్ పాడైతే ఏ ప్లానెట్ వల్ల పాడైందో చూసుకొని ఆ ప్లానెట్కి సంబంధించిన దానం ఇప్పించాలి. ఇప్పిస్తే ఆ దోషం పోతుంది ఒకటి. రెండోది ఏమవుతుందంటే మనకి వాస్తులో పడమర నైరుతి అంటారు. అంటే ఎలా అంటే ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఇది గృహం అనుకోండి కాసేపు, ఇది గృహంలో ఉండే బెడ్రూమ్ అనుకుందాం కాసేపు. ఈ బెడ్రూమ్లో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు ఉంటాయి. మళ్ళీ బెడ్రూమ్లో పడమర గోడకి అంటే నైరుతిలో ఉండే పడమర గోడకి ఇక్కడ బుక్స్ పెట్టమని చెప్పింది శాస్త్రం. పడమర నైరుత్య మృదయ విద్యాభ్యాస మందిరం అనేటువంటిది శ్లోకం ఉంది. అక్కడ మీరు కనుక బుక్స్ పెడితే, అక్కడ కూర్చొని చదివించడము, అక్కడ బుక్స్ పెట్టడం చేయిస్తే పిల్లలకి చదువు మీద కాన్సన్ట్రేషన్ బ్రహ్మాండంగా పెరుగుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అక్కడ కనుక పొరపాటున ఎవరికైనా ఆ పడమర నైరుతిలో కనుక బాత్రూమ్ ఉంటే పిల్లలు చదవరు సరిగ్గా, కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది.
హ్మ్.
వాళ్ళు చదువు మీద సరిగ్గా చదవలేకపోవడము, లేకపోతే ఎందుకు నేను ప్రాక్టికల్గా మా ఇంట్లో పిల్లల విషయంలో కూడా నేను ఇలా శాస్త్రం ఇలా చెప్పారు ఎంత పని చేస్తుంది చూద్దామని కూడా చూసా. అది క్లోజ్ చేయనంతసేపు పిల్లలు మీ పిల్లలకి కాన్సన్ట్రేషన్ వెళ్ళేది కాదు. అది క్లోజ్ చేసిన తర్వాత అప్పుడు కాన్సన్ట్రేషన్ అనేది పెరిగింది. నా సొంత దాంట్లో కూడా జరిగింది. అంటే జాతకంలో మనకు శాస్త్రం ఇలా చెప్పారు కదా, పడమర నైరుత్యో మృదయ పురుషత్యాగ మందిరం అని చెప్పారు కదా, అండ్ అక్కడ సుగ్రీవ్ అనేటువంటి పదం ఉంటుంది కదా, ఆ పదం ఏం చేస్తుందంటే మనం చదువుతున్న చదువుకి దాని యొక్క సారాంశం ఏంటనేది అర్థమవుతుంది, ఎసెన్స్ అనేది తెలుస్తుంది.
అవును.
ఎసెన్స్ అర్థమయ్యేలా చేస్తుంది ఆ పదం ఏదైతే ఉందో పడమర నైరుతిలో. అక్కడ కనుక బాత్రూమ్స్ పెట్టాము, అక్కడ బాత్రూమ్స్ ఉన్నాయి, దానికి రెమెడీ చేసుకోలేదు, దాని ప్రభావం అది చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా చేయాలి.
ఓకే.
ఇంకా మీరు సోషల్ యాక్టివిటీస్ ఏదైనా చేయాలి అనుకుంటే బాగా సంపన్న పరులు అనుకోండి, పిల్లలకి బుక్స్ పంచిపించడము, పెన్స్ పంచడము, లేకపోతే విద్యార్థికి ఏం కావాలో దానికి సంబంధించిన సదుపాయం మీరు ఏమైనా చేయగలిగితే ఈ పుణ్యం అనేటువంటిది పిల్లల చదువులకి పనిచేస్తుంది.
ఓ. హ్మ్.
అంటే ఆటోమేటిక్గా అది బ్యాలెన్స్ అవుతుంది. వీళ్ళు చేసినటువంటి తెలుసో తెలియకో చేసిన కొన్ని తప్పిదాలు అది బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
ఖచ్చితంగా బ్యాలెన్స్ అయ్యి వీళ్ళ చదువులకి అది ఉపయోగపడుతూ ఉంటుంది.